హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ప్రభుత్వం 4016 రూపాయలు, 6016 రూపాయలు ఎప్పుడెప్పుడు అందిస్తారని చూస్తున్న వారందరికీ తాజాగా ఒక పెద్ద శుభార్త రానే వచ్చిందండి. ప్రభుత్వం ఇటీవల కాలంలో పథకాలను ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ ప్రజలందరికీ అందిస్తూ వస్తుందండి. 6 గ్యారంటీలో కొన్ని పథకాల డబ్బులు విడుదల చేస్తూ వస్తుంది. అయితే ఈ క్రమంలో ఇచ్చిన హామీ మేరకు ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర సర్కారు డబ్బులు అయితే విడుదల చేయడానికి అయితే ముందుకొచ్చిందండి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం 29, 30 తారీఖులో ఈరోజు ఎంతమందికి రాబోతున్నాయి, రేపు ఎంతమందికి రాబోతున్నాయి వివరాలన్నీ వీడియోలో తెలుసుకుందాం. 4 పథకాలకు సంబంధించిన సమాచారాన్ని కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఏర్పడి దాదాపు 10 నుంచి 13 నెలలు అవుతుంది. అయినా కూడా రేపిస్తాం ఆపిస్తాం అనే విధంగా ప్రభుత్వం అయితే ఉంది. ఇప్పటివరకు అయితే పైసలు అయితే డబ్బులు అనేది రాలేదన్నమాట. అయితే ఈ తరుణంలోనే మంత్రి సీతక్క గుడ్ న్యూస్ చెప్పారనమాట. ఏదైతే పెన్షన్కి సంబంధించిన డబ్బులు బ్యాంక్ అకౌంట్లో ఇటు పోస్ట్ ఆఫీస్లో అయితే జమ అవుతున్నాయని చెప్పేసి ఈరోజు ఒక లేటెస్ట్ తాజా సమాచారం అయితే రావడం జరిగిందండి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా 13 నుంచి 14 జిల్లాల ఆసరా పెన్షన్లు కంప్లీట్ అయ్యాయట. సో మిగతా జిల్లాలకు సంబంధించి ప్రభుత్వం అయితే అప్డేట్ చేస్తూ వస్తుంది. రేపు ఈరోజు కొంతమంది ఆ డబ్బులు అనేది ఖాతాలు అయితే జమ అవుతున్నాయండి, 4016 రూపాయలు. సో ఇలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 4 పథకాలకు సంబంధించి ప్రభుత్వం చెప్పింది ఏంటంటే ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి ఇక కొంతమందికి కొత్త రేషన్ కార్డులు వచ్చాయి, కొంతమందికి ఏమో ఇందిరా మిల్లు వచ్చాయి, కొంతమందికి ఏమో రైతు భరోసా వచ్చిందని, కొంతమందికి ఇందిరా ఆత్మీయ భరోసా పైసలు కూడా అకౌంట్లో పడ్డాయని చెప్పేసి ప్రభుత్వం నుంచి తాజా సమాచారం అయితే రావడం జరిగిందండి. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో కొన్ని టెక్నికల్ ఇష్యూ, సాంకేతిక లోపాల వల్ల కొంతమందికి పడలేదు. అటువంటి వారికి కూడా డబ్బులు అనేది ఖాతాలో జమ అవుతున్నాయి. ఒకసారి మీ ఫోన్లో కూడా మెసేజ్లు కూడా వస్తున్నాయండి. పెన్షన్ డబ్బులు అనేది రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభమైంది కాబట్టి మనకు మీరు తప్పనిసరిగా 3 నెలలు కనుక పెన్షన్ తీసుకోకపోతే కట్ చేస్తున్నారు. ఇది రూల్స్ కాబట్టి తప్పనిసరిగా అందరు తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించిన అప్డేట్.